ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఇప్పుడు దేవాలయాల్లో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ వారాహి దేవి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. వారాహి దేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి స్వరూపాల్లో ఒకటి. ఈమెను సప్తమాతృకల్లో దశమహావిద్యల్లో దేవతగా కొలుస్తారు. ఈ అమ్మవారు వరాహముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. సప్తమాతృకలు ఏంటంటో చెప్తాను చూడండి. దేవి మహత్యం గ్రంథం ప్రకారం ఆ ఆదిపరాశక్తి తన సప్తమాతృకలు వివిధ రూపాలైన బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి మరియు చాముండి ఈ శక్తులుగా రూపాంతరం చెంది ఆ శంభు నిశంభులు అనే రాక్షసులను సంహారం చేస్తారు అని హిందూ పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రాక్షసులను సంహరించే సమయంలో వారాహిదేవి ఒక గేదెను వాహనంగా చేసుకొని కత్తి, కవచము మరియు మేకను పట్టుకొని యుద్ధభూమిలో యుద్ధం చేసినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. విష్ణుమూర్తి మత్స్యావతారము, కూర్మావతారం, వరావతారము అలా అవతారాలు ఉన్నాయో అలాగే ఈ వారాహిదేవి కూడా అమ్మవారి యొక్క ఒక స్వరూపము. ఈ వారాహి అమ్మవారు వరాహ స్వామి యొక్క అర్ధాంగి, శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా కొలుస్తాము. ఇప్పటివరకు వారాహిదేవి అమ్మవారి యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వారాహిదేవి మూలమంత్రం చెప్తాను. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధ చక్షుర్ముఖగతి జిహ్వస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం ఈ ఈ హుం హస్త్రాయ ఫట్ స్వాహా. ఈ వారాహి దేవి నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన 12 నామాలను 11 సార్లు పఠించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. శ్రీ వారాహి ద్వాదశ నామావళి. ఓం పంచమ్యై నమః. ఓం దండనాథాయే నమః. ఓం సంకేతాయే నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వాతాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం హరిజ్ఞై నమః. ఈ వారాహి అమ్మవారిని ఆరాధించినట్లయితే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రుభయము ఉండదు. అపార జ్ఞానము సిద్ధిస్తుంది. సకల జయాలు సిద్ధిస్తాయి. అలాగే కుండలిని శక్తి కూడా జాగృతం అవుతుంది.